హైదరాబాద్ తో సమానంగా వరంగల్ నగరాన్ని అభివృద్ధి చేయాలి ఓరుగల్ హెరిటేజ్ సిటీగా మార్చాలి అందుకు అవసరమైన ప్రణాళికలు చేపట్టాలని అధికారులకు హుకుం జారీ చేశారు సీఎం రేవంత్ రెడ్డి పని చేస్తేనే ప్రమోషన్లు రాజకీయ జోక్యంతో బదిలీలు గట్రా చేస్తే ఊరుకునేది లేదు అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు నెలన్నర గ్యాప్ ఇచ్చి మళ్ళీ వరంగల్ వస్తా ఇలాగే రివ్యూ చేస్తా తేడా కనిపించకపోతే ఊరుకునేదే లేదు అని హెచ్చరించారు ప్రారంభోత్సవాలు సమీక్షలు ప్రసంగాలు బోనస్గా కారాలు మిరియాలు కూడా టోటల్గా చల్లటి వాతావరణంలో వాడిగా వేడిగా సాగింది సీఎం వరంగల్ టూ గా రేవంత్ రెడ్డి తొలిసారి వరంగల్ టూ స్మార్ట్ సిటీగా మారుస్తారని భరోసా అధికారుల అలసత్వంపై ఆగ్రహం జిల్లా లీడర్లకు క్యాడర్ కి డబుల్ జోష్ ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో బేగంపేట్ కు వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి అక్కడి నుంచి నేరుగా వరంగల్ చేరుకున్నారు గతంలో పొలిటికల్ టూర్లు చాలానే వేసిన సీఎం హోదాలో అధికారిక పర్యటన ఇదే తొలిసారి గంటల పాటు సుడిగలి పర్యటన జరిపి నాన్ స్టాప్ కార్యక్రమాలతో సందడి చేశారు సీఎం రేవంత్ రెడ్డి మొదట సంఘ్యం గీసకొండ మండలాల్లో నిర్మిస్తున్న కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ నిర్మాణ పనులని ఆయన పరిశీలించారు అక్కడే వన మహోత్సవంలో పాల్గొని మొక్కలు నాటారు టెక్స్టైల్ పార్క్ ప్రాంతాన్ని ప్రత్యేక జోన్ గా అభివృద్ధి చేస్తామని భూములు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్ళు అందించేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి రియల్ ఎలిజిబుల్ వాళ్ళందరినీ అవుట్ చేసి సేమ్ ఏదైతే ఎగ్జిస్టింగ్ మీరు ఒక ప్రపోజల్ పెట్టిరూ దాని ఎక్స్టెన్షన్ కింద డెవలప్ చేయండి థర్డ్ థింగ్ వాళ్ళ క్యాసిటీస్గా మనం ఇందిరమ్మ ఇల్లు అలాట్ చేస్తే ఎట్లుంటుందో ఈ బెనిఫిషర్స్ ఇప్పుడు ఆర్ అలాటింగ్ ఓన్లీ ప్లాట్స్ ఇజ్ ఇట్ నో హౌస్ యా దట్ ఈస్ వాట్ ఐ వుడ్ సజెస్ట్ దట్ వై డోంట్ యు ప్రపోజల్ ఫర్ ప్రపోజ్ ఫర్ ఇందిరమ్మ హౌజెస్ ఫర్ ఈచ్ వన్

పదకొండు వందల కోట్లున్న అంచనా వ్యయాన్ని పదిహేడు వందల ఇరవై ఆరు కోట్లకు ఎలా పెంచారో ఎవరు చెబితే పెంచారని నిలదీశారు మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణ వ్యయంపై పూర్తి స్థాయి ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించాలని ఆదేశించారు నిర్దేశిత గడువులోగా యుద్ధ ప్రాతిపదికన హాస్పిటల్ నిర్మాణం పూర్తి చేయాల్సిందే అని నిర్మాణ సంస్థకు తేల్చి చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి అక్కడి నుంచి హనుమకొండ కలెక్టరేట్ కు చేరుకుని శ్రీశక్తి క్యాంటీన్ ను ప్రారంభించారు మధ్యాహ్న భోజనం తర్వాత వరంగల్ అభివృద్ధిపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు టెక్స్టైల్ పార్క్ నిర్మాణ పనుల్లో పురోగతి స్మార్ట్ సిటీ అభివృద్ధి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మామనూరు ఎయిర్పోర్ట్ నిర్మాణం ఔటర్ రింగ్ రోడ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం ఎంజీఎం ప్రక్షాళన ఇలా జిల్లాకు సంబంధించిన అన్ని కీలక అంశాలపై ఆరా సీఎం రేవంత్ రెడ్డి అయితే సీఎం సమీక్షలో మంత్రులు చీఫ్ సెక్రటరీ జిల్లాకు చెందిన ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు వరంగల్ స్మార్ట్ సిటీ మిషన్ లో భాగంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేయాలని సూచించారు నాలాలు ఆక్రమణలు గురి కాకుండా చర్యలు చేపట్టాలని ప్రతి ఇరవై రోజులకోసారి ఇన్ఛార్జ్ మంత్రి సమీక్ష నిర్వహించాలని ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి ఇరవై నాలుగు అంతస్తుల ఆసుపత్రిని ఏ విధంగా ఉపయోగంలోకి తీసుకురావాలి అనే అంశంపై సమీక్ష జరిపారు హనుమకొండ వరంగల్ జిల్లా చరిత్రలో జూన్ ఇరవై తొమ్మిది అనేది మర్చిపోయిన రోజు ఇయాల ముఖ్యమంత్రి గారు ప్రకటించిన వాటికి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు ప్రత్యేకంగా రివ్యూ మీటింగ్లో గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి ఇన్నర్ అండ్ అవుటర్ రింగ్ రోడ్ల గురించి కానివ్వండి మాస్టర్ ప్లాన్ గురించి కానివ్వండి కాలోజీ నారాయణరావు దాని గురించి కానివ్వండి ఏదో మాటలు చెప్పి నీటి బుడికలు తీర వదిలేయలేదు హాస్పిటల్ కానివ్వండి స్మార్ట్ స్మార్ట్ సిటీ ఫండ్స్ గురించి కానివ్వండి వీటన్నిటి గురించి కూడా మ్యాచింగ్ గ్రాంట్ కూడా క్లియర్ చేయడం జరిగింది అలా సీఎం గారు స్మార్ట్ సిటీ ఫండ్స్ మ్యాచింగ్ గాంట్ మనం ఇవ్వవలసిన వాటిని కూడా సెంట్రల్ నుంచి వచ్చిన వాటికి స్టేట్ గవర్నమెంట్ కూడా ఇచ్చి ఇవ్వాలి క్లియర్ చేయవలసి వచ్చింది వంద కోటి చిల్లర నూట యాభై దానికి వచ్చినాయి సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు లోపల కాలేజీ నారాయణరావు గారి దానికి ఆ రోజు ఓపెనింగ్ వస్తా కళాక్షేత్రం కాలేజీ నారాయణరావు గారి కళాక్షేత్రాన్ని ఓపెనింగ్కి వస్తా సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నాడని క్లియర్గా చెప్పడం జరిగింది ఏమి నిధులు కావాలి ఏం కావాలి వేగంగా క్లియర్ చేయాలని కూడా చెప్పడం జరిగింది వరంగల్ పర్యటనలో సీఎం వెంట మంత్రులు కొండా సురేఖ సీతక్క పొంగులేడి శ్రీనివాసరెడ్డి దామోదర్ రాజనరసింహ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎమ్మెల్యేలు చీఫ్ సెక్రటరీ పాల్గొన్నారు అటు సీఎం రేవంత్ రెడ్డి పర్యటనలో నర్సంపేట ఎమ్మెల్యే మాధవరెడ్డి పాల్గొనకపోవడం ఆసక్తికరంగా మారింది రేవంత్ పీసీసీ చీఫ్ గా ఉన్నప్పటి నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు దొంతి మాధవరెడ్డి వరంగల్లో సీఎం టూర్ నేపథ్యంలో ముందస్తుగా కొందరు బీఆర్ఎస్ నేతల్ని అరెస్ట్ చేశారు రాకేష్ రెడ్డి సహా మరికొందరి గృహ నిర్బంధం చేశారు పోలీసులు తెలంగాణ రాజముద్ర నుంచి కాకతీయ తోరణాన్ని తొలగించడంపై సీఎం స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు విపక్ష నేతలు ఏదైతేనే ఒకరోజు సుడిగాలి పర్యటనలతో అధికారుల్లోనూ పార్టీ లీడర్లలోనూ కేడర్ లోనూ ఉత్తేజన నింపారు సీఎం రేవంత్ రెడ్డి